ఆంధ్రప్రదేశ్లో భారీగా కురుస్తున్న వర్షాలతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కృష్ణానదికి భారీగా వరద ప్రవాహం పెరిగింది. ప్రకాశం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేయనుంది కృష్ణా జిల్లా అధికార యంత్రాంగం. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేసి అనుక్షణం పర్యవేక్షిస్తున్నారు కృష్ణా జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. మరోవైపు ప్రకాశం బ్యారేజీ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ దీనిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది ఏపీ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్లో భారీగా కురుస్తున్న వర్షాలతో రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తమైంది. కృష్ణానదికి భారీగా వరద ప్రవాహం పెరిగింది. ప్రకాశం బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేయనుంది కృష్ణా జిల్లా అధికార యంత్రాంగం. లోతట్టు ప్రాంతాలను అప్రమత్తం చేసి అనుక్షణం పర్యవేక్షిస్తున్నారు కృష్ణా జిల్లా కలెక్టర్ లక్ష్మీషా. మరోవైపు ప్రకాశం బ్యారేజీ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ దీనిపై స్పెషల్ ఫోకస్ పెట్టింది ఏపీ ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. శ్యామ్,
బ్యారేజీకి మరోసారి వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. గత కొన్ని రోజులుగా చూసుకున్నట్లయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీకి కూడా పెద్ద ఎత్తున వరద నీరు వస్తుంది. దీంతో ఈ రోజు మధ్యాహ్నం మొదటి ప్రమాద హెచ్చరికను కూడా అధికారులు జారీ చేశారు. అయితే ప్రధానంగా ఈ నెలలో చూసుకున్నట్లయితే ఇది మూడోసారి ప్రకాశం బ్యారేజీకి భారీగా వరద నీరు రావటం. ప్రస్తుతం చూసుకున్నట్లయితే మనం ప్రకాశం బ్యారేజీ నుంచే మనం లైవ్ ఇస్తున్నాము. ఇక్కడ చూడొచ్చు, ఈ రోజు ఉదయం నుంచి కూడా దాదాపు 4 లక్షల క్యూసెక్కుల పైబడి కూడా నీరు ఎగువ నుంచి కూడా వస్తూ ఉంది. ప్రధానంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ ఎత్తున వర్షాలు కురుస్తుండటంతో ఈ పరిస్థితి అయితే నెలకొంది. అలాగే చూసుకున్నట్లయితే ముఖ్యంగా తెలంగాణ నుంచి వస్తున్న ఏదైతే వాగులు ఉన్నాయో కట్టలేరు, వైరా, అలాగే కేసరా, మున్నేరు, ఈ 4 వాగులకు కూడా చాలా పెద్ద ఎత్తున వరద నీరు వస్తూ ఉంది. ఆ నీరంతా కూడా కృష్ణా నదిలోకి వెళ్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలోని మైలవరము, తిరువూరు, నందిగామ, అలాగే చూసుకున్నట్లయితే ఇటు కృష్ణా జిల్లాకి సంబంధించి కూడా అవనిగడ్డ తదితర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఈ భారీ వర్షాలకు ఈ వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రధానంగా అన్ని పంటలు కూడా నీట మునిగినాయి. రైతులు ఒకవైపు ఆ యూరియా కొరతతో ఇబ్బందులు పడుతుంటే మరోవైపు ఈ వర్షాలతో తోడు మొత్తం పంట అంతా కూడా నీట మునగటంతో రైతులందరూ కూడా చాలా తీవ్రంగా ఆగ్రహం కూడా వాళ్ళు బాధపడుతున్నారు. ప్రధానంగా చూసుకుంటే ప్రభుత్వం తమను ఆదుకోవాలంటూ కూడా వాళ్ళు కోరుతున్నారు. ప్రస్తుతం చూసుకుంటే ప్రకాశం బ్యారేజీ వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక మొత్తం 66 గేట్లను కూడా 3 అడుగుల మేర ఎత్తారు. పైనుంచి వస్తున్న మొత్తం నీటిని కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే విజయవాడ నుంచి కూడా 3 కెనాల్స్ ఉన్నప్పటికీ కూడా కెనాల్స్కి నీరు విడుదల చేయకుండా కేవలం మొత్తం ప్రకాశం బ్యారేజీ నుంచి ఆ సముద్రంలోకి మొత్తం నీటిని కూడా దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే ఈ వాటర్ కూడా రేపటికి మరింత పెరిగే అవకాశం కూడా ఉందని అధికారులు భావిస్తున్నారు. అదేవిధంగా ఆ ఎగువ నుంచి వస్తున్న భారీ వరద నీరు నేపథ్యంలో ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అధికార యంత్రాంగం అప్రమత్తం చేశారు. ఏదైతే ఇప్పటికే చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా మొత్తం 33 పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ఎవరికైనా లోతట్టు ప్రాంత ప్రజలకు భయాందోళన ఉంటే వాళ్ళని ఇమ్మీడియట్గా కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. అదేవిధంగా జిల్లాలో ఉన్న అధికార యంత్రాంగం కూడా పూర్తిగా అధికారులకు అలాగే సిబ్బందికి కూడా సెలవులు కూడా రద్దు చేశారు. అదేవిధంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంతో పాటు నగరపాలక సంస్థ కార్యాలయంలో కూడా 2 కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేశారు. అక్కడ ప్రత్యేకమైన సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. నిన్నటి నుంచి కూడా విజయవాడ వ్యాప్తంగా కూడా చాలా పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్న కొంత ఎడతెరిపి లేకుండా కురుస్తున్నాయి. ఈ వర్షాల నేపథ్యంలో కూడా నగరపాలక సంస్థ కూడా 40 మాన్సూన్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు కూడా ఈ మొత్తం ఈ 64 డివిజన్లకు సంబంధించి ఏ డివిజన్లో ఎక్కడైనా ఇబ్బంది ఉన్నట్లయితే కనుక ఆ మాన్సూన్ సెంటర్ కనుక వాళ్ళకి కనుక వాళ్ళని కనుక అడిగినట్లయితే వాళ్ళు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు. అలాగే ముఖ్యంగా చూసుకుంటే బుడమేరుకు సంబంధించి గత సంవత్సరం సెప్టెంబర్ 1 చూసుకున్నట్లయితే ఆ బుడమేరు వరద రావడంతో దాదాపు విజయవాడలోని 22 డివిజన్లు కూడా పూర్తిగా నీట మునిగినాయి. ఈ నేపథ్యంలో దాదాపు 10 రోజుల పాటు ముఖ్యంగా నీటిలోనే వాళ్ళందరూ కూడా ఉండిపోయారు. ఇటువంటి పరిస్థితి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకున్నట్టయితే ముఖ్యంగా బుడమేరుకి 3 గనులు పట్టాయి. ఆ 3 గనులు కూడా ప్రభుత్వం పూడ్చింది. ప్రస్తుతం అయితే బుడమేరుకు ఎటువంటి వరద ప్రమాదం లేదనేది కూడా అధికారులు ఇప్పటికీ కూడా స్పష్టం చేస్తున్నారు. కొంతమంది సోషల్ మీడియాలో ఆ బుడమేరుకు వరద వస్తుందని చెప్తున్నప్పుడు కూడా వాస్తవ పరిస్థితి మాత్రం కేవలం కృష్ణానదికి కృష్ణా బ్యారేజీ వద్ద మాత్రమే వరద నీరు వస్తూ ఉంది మినహా ఈ బుడమేరుకు సంబంధించి కూడా ఎటువంటి వరద నీరు లేదంటూ కూడా అధికారులు, ఉన్నతాధికారులు కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఒకవేళ బుడమేరుకు వరద వచ్చేటట్లయితే ముందుగా తాము హెచ్చరికలు జారీ చేస్తామని అంటున్నారు. ప్రభుత్వం ఏదైతే బుడమేరుకు మళ్ళీ వరద రాకుండా చూస్తామని ఇచ్చిన హామీలో భాగంగా ఈ సంవత్సరం భారీ వర్షాలు కురిసినప్పటికీ కూడా బుడమేరుకు మాత్రం ఎటువంటి రాకపోవడంతో ప్రజలు కూడా ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రభుత్వ చర్యలను కూడా వాళ్ళు హర్షం వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వ చర్యలపైన. అయితే భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాల్లో మాత్రం ప్రజలు కొంతవరకు ఇబ్బందులు పడుతున్నారు.
Okay
కొన్ని చోట్ల చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ సింగనగరు అలాగే కృష్ణలంక తదితర ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే అక్కడ లోతట్టు ప్రాంతాలు, అదేవిధంగా గతంలో చూసుకుంటే చిన్నపాటి వర్షం వచ్చినప్పటికీ కూడా కృష్ణలంక ప్రాంతం పూర్తిగా నెట్టి మునిగేది. అయితే ఈ రిటైనింగ్ వాల్ అయితే గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం చూసుకున్నట్లయితే ఆ రిటైనింగ్ వాల్ పనులు కూడా పూర్తి చేసిన నేపథ్యంలో కృష్ణా లంకకి ఎక్కడా కూడా వరద నీరు వచ్చే అవకాశం కూడా లేదు.
okay.
ఆ రిటైనింగ్ వాళ్ళ నేపథ్యంలోనూ పూర్తిగా కూడా వరద నీరు ఇళ్లలోకి వచ్చే అవకాశం లేదు. ప్రస్తుతానికైతే ఇది ఉండి రేపు మధ్యాహ్నానికి.